Welcome to Rainbow Media Telugu. Nizamabad మండలం ఆకుల కొండూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్న ఎడ్ల వసంతను గెలిపించి గ్రామ అభివృద్ధికి బాటలు వేయాలని సీనియర్ నాయకుడు, మాజీ సొసైటీ చైర్మన్ ఎడ్ల కిరణ్ కోరారు. గురువారం అభిమానులు, మద్దతుదారులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎడ్ల కిరణ్ మాట్లాడుతూ, రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సహకారంతో గ్రామంలోని అనేక మంది పేదలకు పింఛన్లు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అందించామని తెలిపారు. సర్పంచ్గా పోటీ చేస్తున్న తన తల్లి వసంతకు ఓటేసి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలు ఆలోచించి ఉంగరం గుర్తుకు ఓటేసి వసంతను గెలిపించాలని ఆయన కోరారు.
Nizamabad rural MLA Bhupathi Reddy sir ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎడ్ల వసంత జవహర్లాల్ గారికి, సార్ ఏంటంటే సపోర్ట్గా నిలబడండి. ఏ పనులున్నా మన గవర్నమెంట్ ఉంది, మన ప్రభుత్వం ఉంది. ఆల్రెడీ సార్కి దాదాపు పోయిన సంవత్సరం ఒక 20 వరకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు. ఏది కావాలంటే అది నిధులు ఇస్తున్నాడు. సార్ ఏమన్నా అంటే గెలిపించుకొని తీసుకురండి, ఇంకా ఎలాంటి నిధులు కావాలన్నా కానీ ఏం కావాలన్నా కానీ ముందుండి నేను చూసుకుంటానని చెప్పేసి ఒక భరోసా ఇచ్చారు. రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ ఆదేశానుసారం ఇంటింటికి గడప గడపకు మేము ప్రచారం చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ మంచి స్పందన వస్తుంది వాళ్ళు అంటారు. ఎందుకంటే పేదింటి కల ఒకటి ఇల్లు. ఎందుకంటే చాలామంది ఇల్లు లేక ఎంతోమంది మా గ్రామంలో నిరుపేదలు చాలామంది ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు. చాలామందికి మేము ఒకటే ఏమనుకున్నామంటే సార్ ఉన్నన్ని రోజులు మేము ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలన్న ఉద్దేశంలో, ఓకేనా. దీనికి ముందుగా ఎడ్ల కిరణ్ అన్న బాధ్యత తీసుకొని ఖచ్చితంగా నేను ముందుకు వస్తాను, సేవ చేస్తానన్న ఉద్దేశంతో నిస్వార్థ స్వార్థంతో ముందుకొచ్చారు. అన్నకు ఒక్కసారి మన గ్రామం తరపున, ఓకేనా, అందరం కలిసి ఒక్కసారి అవకాశం ఇద్దాం, మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్దాం. Okay, thank you.
అది పెడతారులే.
Congress party Bhupathi Reddy sir MLA గారు మన బలపరిచిన క్యాండిడేట్ ఎడ్ల వసంత జవహర్లాల్ గారికి, ఓకేనా, ఉంగరం గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీ గెలిపించగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.
నిజామాబాద్ మండల్ ఆకుల కొండూరు గ్రామం నుండి మాట్లాడుతున్నాం.
చాలా సుదీర్ఘకాలంగా రెండుసార్లు గతాయంలో నేను సొసైటీ చైర్మన్గా పనిచేశాను. మార్కెట్ కమిటీ డైరెక్టర్గా కూడా ఉన్నాను. చాలా అభివృద్ధి పనులలో కూడా పాలు పంచుకుంటూ ఉన్నాను గత ప్రభుత్వంలో అంతకుముందు కానీ. ఈసారి మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు సర్పంచ్ అభ్యర్థిగా మా అమ్మకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. సార్ చాలా ఇష్టంతో చెప్పాడు అందరి కార్యకర్తలకు కానీ మాకు కానీ, మీరు అభివృద్ధి బాటలో నడవాలంటే సర్పంచ్గా గెలిపించుకొని రావాలి అని చెప్పారు. మరియు ఇంకో విషయం ఏంటంటే చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు, ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు అనేది గొప్ప విషయం. అది ఫస్ట్ మేము అడగంగానే 20 ఇచ్చిండు, నెక్స్ట్ టైం 80 ఇస్తా అని ఒప్పుకున్నారు. 80 ఇండ్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మనము అందరం కలిసికట్టుగా పనిచేస్తూ అభివృద్ధి బాటలో నడవాలి. మరియు అడగకముందే మొన్న ఒక 20 లక్షలు ఇచ్చిండు, సీసీ రోడ్లు కూడా పోసేసినాం. మళ్ళీ ఇప్పుడు 20 లక్షలు టెండర్ అయింది ఉంది, అది కూడా పోయడానికి సిద్ధంగా ఉంది. ఒక అంగన్వాడీ బిల్డింగ్ ఇచ్చిండు, ఇంకా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మన పక్క మండలే సార్ది కూడా, మన మండలే పక్క విలేజే, చాలా రోడ్స్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మహిళా భవన్ కూడా ఎస్టిమేట్ అయిపోయింది, దాన్ని కూడా శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరియు ఇంకోటి విషయం ఏమిటంటే రోడ్డు కూడా అడిగినాం, డబుల్ రోడ్ కొండూరుకు, అది కూడా చేయడానికి ఒప్పుకున్నారు. కానీ భారీ మెజార్టీతో రావాలని చెప్పారు సార్. ఈ ఆదేశానుసారంగా గడప గడపకు తిరుగుతున్నాము. ప్రజల ఆశీర్వాదం కూడా చాలా ఉంది. మరియు పెన్షన్స్ కూడా కొన్ని అడుగుతున్నారు, ఆ పెన్షన్స్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. నెక్స్ట్ రేషన్ అయితే రేషన్ పేర్లు అయితే ఆటోమేటిక్గా స్టార్ట్ అయితేనే ఉంది. గత ప్రభుత్వంలో కాలే కానీ ఇప్పుడు రేషన్స్ అయితే నడుస్తూనే ఉన్నాయి, రేషన్ పేర్లు నమోదు. ఇంకా చాలా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎడ్ల వసంత ఉంగరం గుర్తు వచ్చింది. అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. మా కార్యకర్తలు కూడా నిరంతరం కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు. ఇది ఒక్కరు కాదు, అందరు భుజాల మీద బాధ్యత చేసుకొని గెలిపించడానికి ముందడుగు నడుస్తున్నారు. ధన్యవాదాలు.
సంవత్సరాల నుంచి కార్యకర్తలం మేము, భూపతి రెడ్డికి అందుబాటులో ఉన్న కార్యకర్తలం మేము. కాబట్టి మాకు ఎంతో ఆన ఇచ్చాడు సారు. ఎందుకంటే గెలిపించుకొని తీసుకొని రండి అని చెప్పిండు.
అర్థం కాలేదు.
అందుకని అమ్మ గెలిపించాలని ఉంగరము గుర్తుకు మన ఓటు అని అందరికీ ఇది చేస్తున్నాము.
వస్తే మీరు కూడా రావచ్చు. వాళ్ళు చెప్తారు ఎట్లా ముఖ్యం చెప్తారు. మీకైతే కంపల్సరీ
గడప గడప.
కడప కడపన
చేస్తారు, వాళ్ళకి కూడా చేసినట్టు.
ప్రచారం చేస్తున్నాము సార్ గారు.